మన చేనేత హస్తకళలకు జాతీయ స్థాయిలో ప్రాచుర్యం కల్పించేందుకు కృషి చేస్తున్నామని చేనేత హస్తకళల అభివృద్ధి సంస్థ గౌరవ సలహాదారు సుచిత్ర ఎల్లా చెప్పారు. విజయవాడ శేషసాయి కళ్యాణ వేదికలో జాతీయ స్థాయి చేనేత వస్త్ర ప్రదర్శనను ఆమె ప్రారంభించారు. వివిధ రాష్ట్రాలకు చెందిన చేనేత కళాకారులు స్టాలు ఏర్పాటు చేశారు. వచ్చే నెల తొమ్మిది వరకు జరిగే ప్రదర్శనను విజయవంతం చేయాలని సుచిత్ర ఎల్లా కోరారు.
మన handlooms, artisans, weavers, art craftsmens, మన దగ్గర ఉన్న కళలు, మన ఆంధ్రప్రదేశ్లో థర్టీ ఫోర్ క్లస్టర్స్ ఉన్నాయి అన్ని పుట్ టుగెదర్. సో వీటిని అన్ని మన ప్రోడక్ట్స్ ఇక్కడ తయారు చేసే వాటిని అన్ని ఇంకా ఎలా మెరుగుపరచాలి, ఇంకా దాన్ని స్కేల్ ఎలా బిల్డప్ చేయాలి, వాల్యూమ్స్ పెంచుకోవాలి, క్వాలిటీ పరంగా తీసుకొచ్చి ఇంకా మార్కెటింగ్, బ్రాండింగ్ ఎలా చేయాలి. ఇప్పుడు ఆంధ్రాలో మనం తయారు చేసే ఇటువంటి చేనేత కార్మికులు చేసే ఇంత అద్భుతమైన ఈ ప్రోడక్ట్స్ అన్నీ, అది హ్యాండీక్రాఫ్ట్స్ అయినా సరే, హ్యాండ్లూమ్స్ అయినా సరే, వీటిని అన్ని నేష్ నేషన్ వైడ్గా తీసుకెళ్ళడానికి ఆలోచిస్తున్నాము. నేషనలే కాదు, ఇంటర్నేషనల్ పరంగా కూడా రిక్వెస్ట్స్ వస్తున్నాయి, ఆ మోడల్స్ కూడా ఆలోచిస్తున్నాము. మనకి టెన్ అవార్డ్స్ వచ్చినాయి ఈసారి, వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ అని. సో దేశంలో ముప్పై అవార్డ్స్ ఉంటే టెన్ అవార్డ్స్ ఆంధ్రప్రదేశ్కి రావటం చాలా గర్వకారణం. మీ అందరి సహకారంతో దీన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి.